మన కాకినాడలో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. వీటిలో మీకు Sarees పైన up to 40% డిస్కౌంట్ ఉంటుంది అనమాట. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. ఈ రోజు అయితే మన కాకినాడలో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. డైరెక్ట్ సూరత్ నుండి surath manufacturers మనకి గార్డెన్ వరేలీ సేల్ అయితే కండక్ట్ చేస్తున్నారు అనమాట. రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. వీటిలో మీకు Sarees పైన up to 40% డిస్కౌంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మన కాకినాడలో మరెక్కడా దొరకని different type of variety sarees and salwar sets available గా ఉన్నాయన్నమాట. సో వింటర్ సీజన్ లో వింటేజ్ కలెక్షన్ లాగా చాలా బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. సో కలెక్షన్ ఎలా ఉంది చూపించేస్తాను and complete address and details అన్ని కూడా ఇచ్చేస్తాను. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని కంప్లీట్ గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. సో ఇప్పుడైతే మీకు సల్వార్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి కాబట్టి మనకి ప్రైస్ అయితే చాలా రీజనబుల్ గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా the best ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇవన్నీ మీరు చూస్తున్నట్లయితే సల్వార్ సెట్స్, వాటిలో కొన్ని మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు 3 పీస్ సెట్ లాగా వస్తుంది అనమాట. కంప్లీట్ టాపు, బాటమ్ ఇంకా చున్నీ. ఇందులో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా చాలా మంచి కలర్స్ లో మీకు సల్వార్ సెట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 595 రూపీస్ నుంచి అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ లో మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వన్స్ మీరు గార్డెన్ వరేలీ సేల్ ని విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇప్పుడైతే చాలా రకాల Sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్రేప్ లో, జార్జెట్ లో, చినాన్ లో and silk sarees, cotton sarees, cotton silk sarees, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఈ Sarees ని చూస్తుంటే నిజంగా అండ్ కలర్ కాంబినేషన్ కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. సో ఇక్కడ మీకు ప్రతిదానికి ప్రైజెస్ కూడా వీళ్ళు మెన్షన్ చేస్తారు. Sarees లో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 395 రూపీస్ నుంచి అయితే ఉందన్నమాట. చాలా బాగా కంఫర్టబుల్ గా వేర్ చేయడానికి చాలా బాగున్నాయి. వేరుగా పెడుతూ ఉంటారు సేల్ అనేది. డైరెక్ట్ గా సూరత్ నుండి వచ్చి మనకి కాకినాడలో కొన్ని రోజులు మాత్రమే కండక్ట్ చేస్తారు కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. జార్జెట్ లవర్స్ కి అయితే చాలా ఫ్లోరల్ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ డిజైన్స్ లో Sarees చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా pure quality and direct manufacturers కాబట్టి మీకు తక్కువ ప్రైస్ కి ఇక్కడ Sarees మీరు తీసుకోవచ్చు అనమాట. మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేశారంటే చాలా చాలా ఫిదా అయిపోతారు అనమాట Sarees కి. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
ఇలా ఇవన్నీ వావ్, ఇవైతే ఎంత లైక్ సూపర్ గా ఉన్నాయి అనమాట. స్మూత్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో అయితే నిజంగా మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో అండ్ మెరూన్ కలర్ లో చాలా వెయిట్ ఉంది శారీ. సో ఇది జార్జెట్ Sarees అన్నమాట. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. Then next వచ్చేసి క్రేప్ అనుకుంటా. ఎంత బాగున్నాయో చూడండి షైనీగా. ఇందులో కొన్ని Sarees మీకు చూపిస్తాను. ఇక్కడ నేను వచ్చిన దగ్గర నుండి చాలా మంది వస్తున్నారు, కొనేస్తున్నారు అనమాట Sarees. నిజంగా అంత క్రౌడ్ ఉంది. ఇందులో నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపించింది ఇదొక డిజైన్ అన్నమాట. ఇదిగోండి చినోన్ Sarees అట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ చాలానే ఉన్నాయి. నాకైతే భలే నచ్చాయి ఇందులో కలర్స్. ఇవైతే అసలు శారీని పట్టుకున్నా పట్టుకోలేనట్టే ఉంది, అంత లైట్ వెయిట్ గా ఉన్నాయి. బట్ బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. ఇలాంటివి మనం కట్టుకుంటే ఒక క్లాసీ లుక్ అనేది వస్తుంది, అంత బాగుంది. లైక్ సెలబ్రిటీస్ లుక్ లా అన్నమాట. నాకైతే ఈ Sarees అలా అనిపించాయి. డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి అంటే మాటల్లో చెప్పలేకపోతున్నాను. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ ఇవి కానీ. ఈ Sarees అయితే మీకు ఏమన్నారంటే నాతో 10 years warranty guarantee ఉంది మీకు, అంత అలా ఉంటాయి Sarees, క్వాలిటీ అలా ఉంటది అని చెప్పారనమాట. ఇందులో కొంచెం డిఫరెంట్ కాటన్ లో మీకు కొన్ని చూపిస్తాను. Kalamkari print and different border తో ఇవి ఒకటి. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కాటన్ సిల్క్ లో మనకి లైక్ పట్టు బార్డర్ టైప్ వచ్చి డిఫరెంట్ గా ఉన్నాయి Sarees. ఈ బార్డర్ అయితే సాటిన్ వచ్చింది చూడండి, ఎంత డీటెయిల్డ్ గా ఉందో డిజైన్ అనేది. ఇలా మీకు ఇంకా సో మెనీ కలెక్షన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయన్నమాట. ఇందులో జార్జెట్, ప్యూర్ జార్జెట్ లో ఇదొక కొన్ని మోడల్స్ మీకు చూపిస్తున్నాను. ఎక్కువగా నేను కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. మీరు వన్స్ గార్డెన్ వరేలి సేల్ ని విజిట్ చేస్తే మోర్ Sarees అనేది చూడొచ్చు. కొన్ని Sarees అయితే మీకు ఇలా బ్లౌజ్ పీస్ తో కూడా వస్తున్నాయి. వీటి డిజైన్స్ అయితే నిజంగా అసలు క్లాత్ అయితే మనకి కాకినాడలో నేను ఎక్కడ చూడలేదు, నిజంగా చాలా డిఫరెంట్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్. సాటిన్ బ్లౌజ్ పీస్ తో అండ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో శారీ. ఇది శారీ, ఇది బ్లౌజ్. దానిపైన మళ్ళీ సెల్ఫ్ డిజైనింగ్ కూడా వస్తుంది బ్లాక్ లో అన్నమాట. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి సాటిన్ ఇచ్చారు. Then next వచ్చేసి pink and multi colour combination లో ఇది ఒక శారీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా ఈ సెక్షన్ లో ఉన్నాయి. సరిపోతుంది కదా. సాటిన్ లో అయితే నిజంగా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందని చెప్పొచ్చు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఇది 3 కలర్స్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ చూడండి ఎంత జారిపోతున్నాయో, చాలా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. సాటిన్ అంటే చాలా హైలైటెడ్ గా ఉంటది కదా, కంప్లీట్ శారీ అన్నమాట ఇదంతా కూడాని. ఇందులో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి.
సాటిన్ లో డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇప్పుడు నేను ప్లెయిన్ చూపించాను కదా, దీనిపైన అయితే డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది కంప్లీట్ సాటిన్. వింటర్ సీజన్ కాబట్టి ఇలాంటి కలెక్షన్ చాలా చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్ అన్నమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ నిజంగా మీరు కానీ చూస్తే ఫిదా అయిపోతారు. సో ఇదిగోని చూడండి, ఇక్కడ ఏంటంటే ఈ Sarees కి పళ్ళు ఏం డిఫరెంట్ గా ఉండదు. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ కానీ డిజైనింగ్ కానీ నిజంగా చాలా బాగుంది. మెయిన్లీ ఏంటంటే లైట్ వెయిట్ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో అయితే మీకు ప్రతి శారీలోనూ డిజైనింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలానే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రాసో Sarees అన్నమాట. బ్రాసోలో మనకి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చింది. కంప్లీట్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్రాసోలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కలర్సే. ప్యూర్ కాటన్ లో డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇదిగోండి చూడండి, టెజిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అండ్ సిల్వర్ కలర్ లో బార్డర్ వస్తుంది. ఇవి ఈ Sarees అన్ని కూడా ప్యూర్ కాటన్ అట. ఇందులో అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి. Sarees వచ్చేసి మీకు 395 రూపీస్ నుంచి అవైలబుల్ అన్నమాట. ఈ Sarees అయితే నాకు చాలా బాగా నచ్చాయి. చాలా డిఫరెంట్ ఉంది, కంచి బార్డర్ టైప్. ఇందులోనే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో ఎవరికైనా కానీ బాగుంటాయి, సెట్ అవుతాయి Sarees. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ సేల్ ని షేర్ చేసినప్పుడు చాలా బాగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇదైతే ఇంకా డిఫరెంట్ ఉంది. జార్జెట్ పైన బ్రాసో డిజైనింగ్ శారీ అట. ఇది కూడా సింగిల్ కలర్ ఉంది అన్నారు. ఇంకా 2-3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ త్వరగా అయితే అయిపోయినాయి Sarees. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అసలు చాలా బాగున్నాయి కలెక్షన్. ఇలాంటి సేల్స్ ఏంటంటే మనకి అప్పుడప్పుడు కండక్ట్ చేస్తారు కాబట్టి మనం రాబోయేది ఫెస్టివల్ సీజన్ అలా ఎవరికైనా డిఫరెంట్ లుక్ లో కావాలి అంటే చాలా చాలా మంచి కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. Pink and sky blue colour combination చాలా డిఫరెంట్ ఉంది. ఇందులో మనకి ఫ్యాన్సీ Sarees కూడా ఉన్నాయి. Silk, Banarasi and like crepe, georgette, వీటన్నిటితో పాటు ఫ్యాన్సీ Sarees కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. టెజిల్స్ అయితే చాలా క్యూట్ గా ఉన్నాయి శారీకి చూడండి. ఇందులో మీకు ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ చూడండి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి Sarees. చాలా ఇంప్రెస్ అయిపోతారు, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇంకా ఏమైనా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, చెక్ చేసేయండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ Sarees అన్నమాట. జార్జెట్ లో దీనిపైన వర్క్ వచ్చి ఇలా డిఫరెంట్ గా ఉంది.
So up to 40% డిస్కౌంట్ కాబట్టి, అది కూడా డైరెక్ట్ సూరత్ manufacturers కాబట్టి మీరు బెస్ట్ ప్రైస్ కి బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ డిజైన్స్ ని పర్చేస్ చేసుకోవచ్చు ఈ గార్డెన్ వెరైటీ సేల్ లో. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ Sarees, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. గ్రీన్ చూడండి ఎంత బాగుందో. చాలా మందికి కస్టమైజేషన్ అంటే కూడా చాలా చాలా ఇష్టం కదా. ఇక్కడ ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఆ మీటర్ 74 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట. ఈ ఫ్యాబ్రిక్స్ కూడా మీకు చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, గార్డెన్ వెరైటీ సేల్ లో ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. మీరు వన్స్ విజిట్ చేశారంటే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఈ సేల్ అనేది మన కాకినాడలో నవంబర్ 17th వరకు ఉంటదన్నమాట. మార్నింగ్ 10 AM కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 8 PM వరకు ఉంటుంది. ఈ డేస్ లో మీరు 10 గంటలకు వస్తే నైట్ 8 వరకు ఉంటుంది కాబట్టి ఏదో ఒక టైంలో విజిట్ చేయొచ్చు అనమాట. సో up to 40% డిస్కౌంట్ కాబట్టి ఇలాంటి కలెక్షన్ అయితే మనకి మామూలు రెగ్యులర్ షాప్స్ లో అయితే అవైలబుల్ ఉండదు. సో వీళ్ళు డైరెక్ట్ సూరత్ నుండి వచ్చి ఇక్కడ సేల్ పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా కొద్ది రోజులు మాత్రమే కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి.
ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్ అడ్రస్ వచ్చేసి కాకినాడ టెంపుల్ స్ట్రీట్లో రాజ్ జ్యువెలరీ మాల్ ఎదురుగా శ్రీ పైడా చలమయ్య ఫంక్షన్ హాల్లో అయితే జరుగుతుందండి. క్లియర్గా మీకైతే అడ్రస్ చూపిస్తున్నాను. సో క్లియర్గా మీకు అర్థం అవ్వాలని చెప్పి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని యూస్ఫుల్ అప్డేట్స్ కోసం kakinada ammayi kaburlu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.